కారణాల రీత్యా ఇవాళ మనకు సీట్లు తగ్గినప్పటికీ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ దేశంలో అతిపెద్ద పార్టీగా ఉంది. 240 స్థానాలు పైచిలుకు స్థానాలతోటి ఇవాళ మన సమీపంలో కూడా ఎవరూ లేనటువంటి పరిస్థితి ఉంది. 10 సంవత్సరాల పరిపాలన తర్వాత కూడా ఈ రకమైనటువంటి ప్రజల ఆదరణ చేస్తా ఉన్నారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోగలిగినటువంటి పరిస్థితి. కాబట్టి మిత్రులారా, మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం. ఏదైతే సభ్యత్వ పర్వ సదస్యత అభియాన్ జరుగుతూ ఉందో ఇప్పుడు ఈ కార్యక్రమం, దీనిలో కార్యకర్తల యొక్క బేస్ పెంచుకుంటూ పోవాలి. ఇంతకుముందు గతంలో చూసుకున్నట్టయితే ఉత్తరాది పార్టీగా చెప్పుకునేటటువంటి మనం ఇవాళ దక్షిణ భారతదేశంలో కూడా మనకు ఒక ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అటు తమిళనాడులో చూసినా, కేరళలో చూసినా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చూసినట్లయితే ఇవాళ మనం అధికారంలో కూడా భాగస్వామ్యం అయ్యేటటువంటి పరిస్థితి దాకా వచ్చాం. 1998లోనే మనకి సుమారుగా 18% ఓట్లతోటి మన దక్షిణ భారతదేశంలో మన భారతీయ జనతా పార్టీ అధికమైనటువంటి మెజారిటీతోటి ఆ రోజు ఉండేటువంటి పరిస్థితి. ఆ రోజు సుమారుగా మనకు ఒక 12 మంది ఎమ్మెల్యేలు, ఒక 8 మంది రాజ్యసభ, మన లోక్సభ ఎంపీలు మనం తెచ్చుకున్నాం. కొన్ని కారణాల రీత్యా ఆ రోజు పెట్టుకున్నటువంటి పొత్తుల రీత్యా కావచ్చు, కొన్ని ఇతర కారణాల రీత్యా కావచ్చు, మనం అధికారంలోకి రాలేకపోయాం. కానీ మనకంటే ఆ రోజు తక్కువ స్థానంలో ఉన్నటువంటి కర్ణాటకను చూసినట్లయితే అది అధికారంలోకి వచ్చి ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా అక్కడ ఉంది. భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనం ఏంటంటే ఒక్కసారి అధికారంలో ఉన్నటువంటి కొంత నాయకుల మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా మన కార్యకర్తల యొక్క బలం ఎటువంటిదంటే పొరపాటున అధికారం కోల్పోయినా కూడా ఆ ప్రాంతంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంటాం తప్పితే మిగతా కాంగ్రెస్ పార్టీ లాగానో మిగతా కమ్యూనిస్ట్ పార్టీ లాగానో కంప్లీట్గా వైపోయేటటువంటి పరిస్థితి లేదు. మనం చూసాం, ఇదే రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 40-45 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ఇవాళ కనీసం మనతోటి పోటీ పడేటటువంటి స్థితిలో కూడా ఎక్కడా కూడా లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా మర్చిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి ఒకసారి వచ్చిన తర్వాత ఈ దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా మరలా భారతీయ జనతా పార్టీ అంటే ప్రధాన ప్రతిపక్షంలో కూర్చున్నాం తప్పితే ఎక్కడ కూడా మూడో స్థానానికి కూడా పడిపోలేదు మనం. ఇటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దీని అన్నిటికీ కూడా ప్రధానమైనటువంటి కారణం మన కార్యకర్తల యొక్క బలిమి, మన యొక్క ఐడియాలజీ, పార్టీ యొక్క ఆలోచన, మనకున్నటువంటి నిబద్ధత. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆ కుటుంబాన్ని ఏదైతే కార్యకర్తల కుటుంబం ఉందో పెంచుకునేటటువంటి ప్రక్రియే ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమం. కాబట్టి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మనం బలంగా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి, ఇవాళ మన అదృష్టం కొద్దీ నరేంద్ర మోదీ గారు గత 10 సంవత్సరాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి చేశారో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఏ రకమైనటువంటి ఫలాలు అందించారో మనందరం కూడా చూసాం. ఏ ఇంటిని మనం టచ్ చేసినా కూడా, ప్రతి ఇంటికి, ఏ ఇంటికైనా వెళ్ళండి, ఏ ఇంటికి టచ్ చేసినా కూడా ఇవాళ నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పథకాల్లో ఏదో రకంగా లబ్ధి పొందినటువంటి వాళ్ళు కనపడతారు తప్పితే ఎవ్వరూ కూడా తీసుకోలేదు అని చెప్పేటటువంటి వారు కుల మతాలకు అతీతంగా ఎక్కడ కూడా కనపడేటటువంటి పరిస్థితి లేదు. మనం.